మంథని పట్టణంలో కాటారం మండలంలోని తన స్వస్థలం దవ్వాడ గ్రామంలో దత్తాత్రేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర IT పారిశ్రామిక శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తన సోదరుడైన దుద్దిళ్ల శ్రీనుబాబుతో కలిసి పాల్గొని కళ్యాణాన్ని కనులారా తిలకించారు. ముందుగా మంత్రి స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. అనంతరం అర్చకులు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తన సోదరుడు దుద్దిళ్ల శ్రీనుబాబుని ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడారు.
ప్రతిగృహ్ణామి రాజా ఆత్మా వరుణో నైతదేవి దక్షిణే ప్రజాపతయే కన్యాం తేనామృతత్వమస్యాం మయో దాత్రే మయో మహ్యమస్య ప్రతిగృహీత్రే స్కైదం తస్మాత్.
ఇప్పుడు మహాసంకల్పూర్వకంగా కన్యాదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఇప్పుడు శుభ పైకి వేయకూడదు అన్ని. తర్వాత ఇక్కడ స్వామివారి పాదుకలు పట్టుకుని అక్కడ అక్షంతలు మీద దండం పెట్టుకోండి. అంతేగాని మీరు స్వామివారి పైన అక్షంతలు విసరకూడదు. ఓన్లీ సుముహూర్తం టైం దండం పెట్టుకోండి. వేద బ్రాహ్మణోత్తములు అక్షంతలు వేస్తారు.
లక్ష్మీనారాయణ చింతన గాయత్రే గిరినందన గణపతే గంగాధర గౌతమే.
లక్ష్మీనారాయణ చింతన సావధాన సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన
కౌస్తుభపాదిగరగదో రంభాది దేవాంగన అశ్వసప్తముఖో విషం హరిధనం శంఖోమృతం చాంబుహే రత్నాని చతుర్దిశ ప్రతిదినం కుర్వంతు ఓం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన నారాయణ సావధాన వసంత లక్ష్మీ వరరాజ లక్ష్మీ క్షీర.
ఈరోజు పవిత్రమైన రోజు సీతారామ కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ, అన్నలకి, తమ్ముళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మన దేవాలయం శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయం, మరి వారి పర్యవేక్షణలో మా ఈరోజు మా అమ్మ గారు చేపట్టిన ఈ కార్యక్రమం ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కూడా ఆతిథ్యం ఈ దేవాలయానికి పూజలు చేస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సీతారామ కళ్యాణం చేయాలి అని మనం ప్రత్యేకంగా సోదరులు మా మహేష్ సోదరులు కానీ వారి మిత్రులందరూ కూడా కోరటం, మరి మా గారు పెద్దలందరూ కోరటం తప్పకుండా చేయాలని మనం తలపు చేసి గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ రోజు కార్యక్రమం జరుగుతా ఉన్న సందర్భంలో మరి ఆ భగవంతుడు ఈ సందర్భంలో అందరికీ కూడా మన రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకంగా మన ప్రాంత ప్రజలకి అనునిత్యం నన్ను ఆశీర్వదిస్తా ఉన్న మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని, మీ కుటుంబ సభ్యులందరూ కూడా మంచిగా ఉండాలని మీ ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరు ఇక్కడికి వచ్చి మరి భగవంతుని ఆశీస్సులు పొందడానికి ఇక్కడికి వచ్చేసిన అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.